ఏం క్యాపబుల్ ఉంది అని చెప్పేసి beerla ilaiah మంత్రి కావాలి?
అంటే ఒకటన్నా, జనరల్గా అందరికీ సేవాగుణం ఉండదన్న. మనం కంటే తమ్ముడు మా దానికంటే వందల కోట్లు వందల ఎకరాలు ఉన్నోళ్ళు చాలామంది ఉన్నారన్న. కానీ ఆ స్వభావము, ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. కరోనా టైంలో అన్న, కరోనా టైంలో ఏ ఒక వ్యక్తి తండ్రి చనిపోతే కొడుకు పోయే పరిస్థితి కాదన్న.
ఎస్, అవును.
లైవ్లో మేము తమ్ముడు నేను కలిసి మనిషి దగ్గరకు పోవాలంటే భయపడితే కూడా యూనిఫామ్ వేరే వేసుకొని పోయి సర్వీస్ చేసినామన్న. ప్రతి గ్రామానికి ఒక పోషక పదార్థాలు పంపడము, మంచి చెడు ఒక మంచి గుడ్లు పంపడము, కనీసము నేను పనిచేస్తున్నటువంటి ఎల్ఐసిలో కానీ బ్యాంకు రంగాలలో కానీ బ్లౌజులు ఇవ్వడము, మాస్కులు పంపిణీ చేయడము ఎవరు చేసిరన్నట్ల ఇవాళ ఇలా ఇంతమంది మాట్లాడుతున్నారు. ఇప్పుడున్న ఇప్పుడు ప్రజెంట్ మొన్నటిదాకా ఉన్న ఎమ్మెల్యేలు కానీ వీళ్ళందరూ మాట్లాడుతున్నారు. మరి ఏ ఒక్క రోజు రాలేదన్న కరోనా టైంలో ఏ ఊరికి? నేను సర్పంచ్గా నేను సర్పంచ్గా అగ్నిమాపక కేంద్రం ఉంటుంది, ఫైర్ స్టేషన్ ఉంటుంది యాదగిరిగుట్ట మండల హెడ్ క్వార్టర్లో. నేను ఫస్ట్ ధైర్యం చేసి, ఎందుకంటే దానికి షెడ్ కూడా తమ్ముడు వేయించిండు, ఫౌండేషన్ తరఫున దానికి షెడ్ వేయించిండు. అంత ముందుకు మహేష్ కమిషనర్ మహేష్ భగవత్ ఉన్నప్పుడు పోలీస్ స్టేషన్కు యాక్టివిటీ కార్యక్రమాలు ఫౌండేషన్ తరఫున అక్కడక్కడ చేస్తారు కదా, అట్లా తమ్ముడు ఫౌండేషన్ తరఫున షెడ్ వేయించినందుకు సిఐ గారికి ఒకటే చెప్పిన, సార్ పిచికారు చేద్దాం సార్ అని చెప్పి వాళ్ళందరినీ తీసుకొని వచ్చి కలెక్టర్ గారితో మాట్లాడి ఫస్ట్ ఇండియాలో, not only state, ఇండియాలో జిల్లా కాదు స్టేట్ కాదు, ఇండియాలో ఫస్ట్ ఐసోలేషన్ సెంటర్ పెట్టింది సైదాపురం విలేజ్.
ఓకే.
కరోనా టైంలో ఐసోలేషన్ ఐదు లక్షలు కడితే కానీ యశోదల కానీ కేర్ హాస్పిటల్ కానీ ఉన్నటువంటి ఉన్నత వర్గాలు జాయిన్ అయినటువంటి హాస్పిటల్లో, పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్లో కూడా ఐదు లక్షలు, లక్ష రూపాయలు, మూడు లక్షలు, పది లక్షలు పెట్టినా సిలిండర్ దొరకని టైం అన్న. ఆ టైంలో, కరోనా టైంలో నా దగ్గర ఓపెన్గా ఐసోలేషన్ సెంటర్ స్కూల్ను మొత్తం పిచికారు చేసి స్కూల్ను కాల్ చేయించి ఐసోలేషన్ సెంటర్ పెట్టి సిలిండర్లు పెట్టినా రాజపేట కానీ మూటకొండూరు కానీ యాదగిరిగుట్ట నుంచి నా దగ్గరికి వచ్చిన కరోనా పేషెంట్లకు నేను వైద్యం కల్పించిన. ఫైర్ స్టేషన్ తీసుకుపోయి విలేజ్ మొత్తం పిచికారీ చేయించిన, హైడ్రోక్లోరిక్ పెట్టి మొత్తం స్ప్రే చేయించిన. ఆ రకంగా దూరదర్శన్లో వచ్చింది, ప్రైమ్ మినిస్టర్ దాకా పోయింది, స్టేట్ల నుంచి వైరల్ అయింది, వి ఫైవ్ టీ ఫైవ్ అన్ని న్యూస్లలో వచ్చింది. అప్పుడు ఫస్ట్ పెట్టిన ఐసోలేషన్ సెంటర్ బీర్ల శంకర్, నా గ్రామ పంచాయతీ నా పాలకవర్గ సపోర్ట్ తోటి, గ్రామస్తుల సపోర్ట్ తోటి ఆ టైంలో అన్న మంచినీళ్ళు, భోజన సౌకర్యం, ఆక్సిజన్ సిలిండర్ ఇవన్నీ పెట్టి సౌకర్యం కల్పించిన. మరి మాకు ఎందుకు కావద్దన్న ఆ రకం కష్టపడ్డాం. తమ్ముడు కూడా మళ్ళా యాదగిరిగుట్టకు ఎంపీపీ కావాలని యారి ఒక ఊరు నుంచి వచ్చి ఇంకో ఊరికి గెల గెలవగలుగుతారన్న అంత కేపబుల్ పర్సన్ అవుతారు కదా. మంచి మెజారిటీ తోటి ఎంపీటీసీ గెలిచిండు తమ్ముడు యాదగిరిగుట్ట నుంచి. సర్వీస్ చేస్తారు ఈ ఇద్దరు అన్నదమ్ములు, ఇట్లా సర్వీస్ చేస్తారు అన్న ఉద్దేశంతో తమ్మిని ఆశీర్వదించారు, అట్లా గెలిచినాం. అట్లున్నాం కాబట్టి మాకు కావాలనుకుంటున్నాం.
beerla ilaiah అలా ఎమ్మెల్యే స్థానంలో కూర్చోవడానికి, మొదట సర్పంచ్ స్థానంలో కూర్చోవడానికి రీజన్ అవునన్నా కాదన్నా బీర్ల శంకర్. అసలు సర్పంచ్ విషయం పక్కన పెడితే ఏం చేసిరు మొన్న, అసలు ఎట్లా గెలిపించారు, అసలు యాభై వేల మెజార్టీ ఎట్లా వచ్చింది, అసలు ఎవరు ఊహించని విధంగా?
అంటే ముఖ్యంగా అన్న మనము ఇప్పటిదాకా పది సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నది. మొన్నటి వరకు కాంగ్రెస్ గవర్నమెంట్ రాకముందుకు పది సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వం.
హ్మ్.
టీఆర్ఎస్ ప్రభుత్వంకు సంబంధించిన నియంత పోకడొకటి, వాళ్ళు అమలు చేయని చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి.
హ్మ్.
అంటే కనీసం పది సంవత్సరాల ఒక్క కామన్ మ్యాన్కు, చిన్న కుటుంబం కూడా, ఒక చిన్న ఫ్యామిలీ కూడా ఒక రేషన్ కార్డు ఇవ్వలే, ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదు, ఒక్క కట్టిన హౌస్ ఇవ్వలేదు, చిన్న ఇల్లు కట్టుకోవడానికి కూడా ఇవ్వలేదు.
హ్మ్.
పేరుకు డబుల్ బెడ్రూమ్ అయింది, ఉన్నత వర్గాలకు ఇచ్చుకురు, ఎక్కడ ఇచ్చుకురు, పట్టణ ప్రాంతాలకే ఉపయోగపడ్డది. మండలికి ఒకటి రెండు ప్లేసులు కూడా రాలేదు.
హ్మ్.
క్షేత్రస్థాయిలో వైఫల్యం చెందింది ఒకటి.
హ్మ్.
దానికి తోడు మేము అధికార పార్టీ టీఆర్ఎస్ ఉన్నప్పుడు నా నా నేను సర్పంచ్గా అయినా, నేను నా ఊరు వరకు సర్పంచ్ అయినాక కూడా ఒక వైకుంఠధామం, ఒక డంపింగ్ యార్డు, సీసీ రోడ్లు, కమ్యూనిటీ భవనాలు, రైతు వేదికలు జిల్లాలో ఫస్ట్ పూర్తి చేసుకున్నది. అప్పుడు వెంకటరెడ్డి, మా ఎంపీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఉండే అప్పుడు ఫస్ట్ జిల్లాలో ఓపెనింగ్ చేసింది నేనే.
ఓకే.
అప్పుడు అనితా రామచంద్రన్ కలెక్టర్ ఉండే. ఫస్ట్ గ్రామ పంచాయతీ, ఎందుకంటే అధికార పార్టీ కాబట్టి ఉత్తర గ్రామ పంచాయతీ నాకు ఇవ్వలేదు అప్పుడు, టీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది కాబట్టి. అన్ని రకాలుగా వాళ్ళ వైఫల్యాలు మేము సర్వీస్ చేసినాము కరోనా టైంలో కానీ, ముఖ్యంగా దానికి తోడు తమ్మినికి అంత పెద్ద మెజార్టీ ఇవ్వడానికి భగవంతుని దయ వల్ల నియోజకవర్గం ఉన్న స్థాయిలో ఉన్నటువంటి ఒక పార్టీ అనను, అన్ని సామాజిక వర్గాలు, అన్ని పార్టీలు కూడా, ఓపెన్గా చెప్పాలంటే వేరే పార్టీ వాళ్ళు కూడా ఒక్కసారి కష్టపడి చేసిండు ఐలయ్యని గెలిపియాలి సర్వీసు.
హ్మ్. హ్మ్. ఓకే.
మండల్కు అంబులెన్స్ పెట్టినామన్నా, మండల్కు అంబులెన్స్ పెట్టినాం, నా ఊర్లో వైకుంఠరథం పెట్టినాం.
హ్మ్. హ్మ్.
ఎవరు గరీబులు చనిపోయినా ఆర్థిక సాయం ఒక ఐదు వేలు ఇచ్చొస్తుండే తమ్ముడు.
హ్మ్.
నా వరకు నేను చేసింది ఇప్పటికి మేము ఒడ్లు మాకు బియ్యం వస్తే కూడా అమ్ముకోమన్న మేము గత పది సంవత్సరాలు.
హ్మ్.
ఎవరు చనిపోయినా నా ఇంట్లోకి వెళ్ళి బియ్యం పోతాయి, తమ్ముడు డబ్బులు పంపుతాయి.
కాన్స్టిట్యున్సీ మొత్తం.
కాన్స్టిట్యూషన్ మొత్తం తమ్ముడు మొత్తం ఎక్కడున్నా అంబులెన్స్ వెళ్తుంది, ఎయిమ్స్ హాస్పిటల్ దిగుతుంది, ఎక్కడికి పోవాలన్నా పోతున్నాం.
హ్మ్.
ఆ రకంగా సర్వీస్ చేస్తున్నాం అన్న.